మాట్లాడండి, మా సేవకులతో మాట్లాడండి, మా కుటుంబంతో మాట్లాడండి. ఆ పిల్లలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టండి, నేను ఒప్పుకుంటాను ప్రభు అని చెప్పి కళ్ళు మూసుకోండి. అంతేగాని మీకు చూపించిన విషయాలు తీసుకెళ్ళి మీ అమ్మకి చెప్పి నాన్నకి చెప్పి వాళ్ళు ఒప్పుకోరు కదా అని మీరు లేచిపోకండి, ఆ వేషాలు వేయకండి. ఇవన్నీ ట్రాష్ నాన్న, ఇదంతా అబద్ధం.
Thank you అన్న. అన్న చిన్న దీనికి కంక్లూజన్ అంటే నేను ఇప్పుడు రాబోతున్న యూత్ మ్యారేజ్ చేసుకోవడానికి చాలా మంది వెనకడుగేస్తున్నారన్న. ఎందుకంటే ఎక్కువ నెగిటివ్ థాట్స్ వీడియోలో ద్వారా మనకు షేర్ చేస్తున్నారు. దానికి మన దగ్గర ఆన్సర్ లేదు. ఇది ఒక విధమైన అపవాది ట్రాప్ అంటారన్న. అంటే వివాహాలని నిషేధించేటట్లుగా.
ఎస్, ఇది ప్రభు యొక్క మాటను నెరవేరుతున్నటువంటి అంత్యకాలపు ఒక ప్రవచనం. మానవ జీవితము తమ అంతాన్ని తాము కోరుకోవటానికి ప్రయత్నం చేసేలాగా అపవాది ప్రోత్సహిస్తాడు. మ్యారేజెస్ నిషేధించబడతాయి, పిల్లల్ని కనడానికి నిషేధించబడతాయి, కనిన పిల్లల్ని పెంచడానికి నిషేధించబడతాయి, పిల్లల్ని విచ్చలవిడిగా విడిచిపెట్టేయటానికి అంటే ఓవర్ ఫ్రీడమ్ ఇచ్చేసి వదిలేయటానికి ఇష్టపడతారు, పిల్లల్ని కొనడానికి లేక పెంచుకోవటానికి కావాల్సిన ఇతర వ్యవస్థలతో పిల్లల్ని పుట్టించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే cloning, test tube, surrogacy, other issues other than personal ఊంబులో నుంచి వచ్చేటువంటి విషయాల కన్నా కూడా. అలాగే ఈ మ్యారేజ్ అనేటువంటి ఇన్స్టిట్యూషన్స్ లో సహజీవనం చేయటం, అదే ఏమంటారు దాన్ని, దాన్ని ఏదో లివింగ్ రిలేషన్స్ లో ఉండడం, మోర్ మ్యూచువల్ లివింగ్ రిలేషన్స్ లో కలిగి ఉండడం, ఒక మనిషి నలుగురితోనూ నలుగురు ఒకరితోనూ కలిసి ఉండడం, ఇలాంటి మోర్ లివింగ్ రిలేషన్స్ పెంచుకుంటూ ఏ రకంగా కూడా మోరల్ బైండింగ్స్ కి తర్వాత నైతికంగా, మానసికంగా, ఆత్మీయంగా ఉండే నిబంధనలకు దూరం అయిపోవడం. అంటే కమిట్మెంట్ తీసుకోరు, బాండేజ్ లోకి రారు, ఫ్రీడమ్ అనుభవిస్తాము, సెక్స్ అనే ఫీల్ ని ఎంజాయ్ చేస్తాము, లివింగ్ రిలేషన్స్ ని ఎంజాయ్ చేద్దాం. అదర్ దాన్ that మనిషికి కావలసినటువంటి అనుబంధ వ్యవస్థలోనికి వెళ్లకుండా ఉండేలాగా కాపాడుకుందాం. ఇదంతా కూడా అపవాది యొక్క కుట్ర. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హోమోసెక్షువల్, లెస్బియన్ ఈ కల్చర్ ఉంది కదా, LGBTQ, ఈ LGBTQ లో నుంచి క్వీర్ అనేటువంటి దానిలోకి వెళ్ళిపోయి పూర్తిగా వాళ్ళు వివాహాలను నిషేధించుకుంటూ ఏ రకమైనటువంటి అభిప్రాయాలకు ఒప్పుకోక వారి శరీరాలను పరిపూర్ణంగా ఇంకా వదిలేయడం. ఇప్పుడు 40 వచ్చినా పెళ్లి చేసుకోకపోవడం, పెళ్లి ఎందుకు అనడం, ఇంట్లో గొడవలు, కట్నాలు, కానుకలు, మరణాలు, ఆత్మీయత లేకపోవటం, సంపాదన లేకపోవటం, సరిపోదు అనుకోవటం, ఇవన్నీ one of the factors. So స్లోగా ఏం చేస్తాడంటే అపవాది మనల్ని ఈ ఉచ్చులో పడేసి మనల్ని బలహీనపరుస్తూ ఉంటాడు. తప్పు.
ఓకే అన్న, thank you అన్న. ఇంకొక క్వశ్చన్ అంటే ఆల్రెడీ మీరు చెప్పారన్న, మరి నూతన సంవత్సరంలో కూడా అడిగారు. అంటే శరీర కార్యాలకును ఆత్మ ఫలాలకు మెయిన్ అంటే what is the main difference అని అడిగారన్న. అంటే ఏది అంటే శరీర కార్యాలు, ఆత్మ ఫలాలు, ఈ రెండాటి మధ్య ఏది మనల్ని ఆత్మ ఫలాల వైపు ఫలించకుండా శరీరం నుంచి ఎక్కువ ఆపోజ్ చేసేది ఏంటని అడిగారన్న.
అంటే ఆత్మ ఫలాలు ఫలించకుండా నిన్ను చేసేది శరీరమే, అంతకంటే ఇంకేమీ శత్రువు ఏం లేదు. శరీరము ఆత్మ సిద్ధంగా ఉంటది కానీ శరీరం బలహీనంగా ఉంటదని ప్రభువారు చెప్పారు. సో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు శరీర కార్యాలకు వ్యతిరేకంగా ఉంటాయి. శరీర కార్యాలు జరిగించే ఆసక్తి కలిగి ఉండేటి వాటికి ఆత్మ యొక్క పదము, ఆత్మ యొక్క రంగు, ఆత్మ యొక్క రూపము తగిలించవచ్చు. శరీర కార్యాలకు ఆత్మ రూపము, పదము, స్వరము వీటిని తగిలించవచ్చు. ఇప్పుడు చూడండి, వందల మంది కూడుకొని పాటలు పాడేసి అబ్బా పరిశుద్ధాత్మ ఎంత బాగా లీడ్ చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు పాటలు పాడించడు. పాట తాలూకా మాటకు హృదయాన్ని పగలగొట్టి రోధించేలాంటి పరిస్థితి తెస్తాడు. అంతేగాని ఉద్వేగాలకు తీసుకుని వెళ్ళేది శరీర కార్యం కదా. అరుపులు, కేకలు, కేరింతలు ఉల్లాసాల కార్యాలు కదా. అందులో ఉద్యమం ఏముంది? అది వెనక్కి తీసుకొచ్చి రేపు మరుసటి రోజు దేవుళ్ళ ప్రార్థనలో గంటసేపు గడపమని చెప్తాను. అడిగి అదేం రాదు. ఆ పాటల మ్యూజిక్ అది ఎంత బాగుందా అన్నట్టు అది పరలోకంలో ఉందా అనిపిస్తుంది. పరలోకంలో ఉండే మ్యూజిక్ కి సౌండ్ ఉండదు, పరలోకంలో ఉండే మ్యూజిక్ పొల్యూషన్ ఉండదు. ఇక్కడ చూస్తే ఎంత పొల్యూషనో, అది చిన్నదానికే పెద్ద సౌండ్, పొల్యూషన్. ఈ పొల్యూషన్ తట్టుకోలేక చచ్చిపోతుంటే పరలోకం అంటారు ఏంటండి భూమి మీద? ఏ పొల్యూషన్? గాలి కాదు, గాలి పొల్యూషనే, మనుషులు పొల్యూషనే, పాటలో పొల్యూషనే, మ్యూజిక్ పొల్యూషనే, సౌండ్ బాక్స్ నుంచి వచ్చే సౌండ్ పొల్యూషనే, మొత్తం ఎన్విరాన్మెంటే పొల్యూషన్. అది స్పిరిచువాలిటీ ఏమైంది? లేకపోతే ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు చెయ్యటానికి ప్రోత్సహించేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు సంగతులతో పనిచేస్తాడు, యేసుక్రీస్తు వాక్యంతో పనిచేస్తాడు. యేసుక్రీస్తు యొక్క ఆత్మ ద్వారా మాత్రమే జరిగించేటువంటి పనులకు పరిశుద్ధాత్మ దేవుడు నూతనమైన మనస్సును పుట్టిస్తూ ఉంటాడు. నూతనమైన మనసు వస్తుంటది. అక్కడ మనం చేసే పనులకు ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎవరు చేయమంటున్నారు, ప్రేరేపణ ఏంటి, ఫలితం ఏంటి అనేటువంటి విషయాలపై పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా ఉంటాడు. వీళ్ళకు ఉండేటువంటి స్పష్టత వేరు. శరీర కార్యాలకు ఉండే స్పష్టత ఏంటంటే మనుషుల్ని గెలవాలి, డబ్బులు సంపాదించాలి, పేరు సంపాదించాలి, విలువలు సంపాదించాలి, మనుషులు నా గురించే మాట్లాడుకోవాలి, నా తప్పు ఇంకోటి ఉండకూడదు. ఇక్కడ యేసు ప్రభు స్థానానికి దొంగిలించడానికి చేసిన అపవాదికి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న దానికి శరీర కార్యాలే కదా కారణం.
ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే నీ ఫ్లెషే, నీ శరీరం నీకు పెద్ద శత్రువు. ఆ శరీరం నీ మీద శత్రువుగా దాడి చేస్తునేటప్పుడు దాన్ని గమనించలేక దేవుని సంగతులను చూడలేని గుడ్డితనం, ఇది పెద్ద ప్రమాదం. సో ఈ ప్రమాదంలో నుంచి నిన్ను నువ్వు ఎలా రక్షించుకుంటావో తేల్చుకో. ఇక్కడ ఆత్మకార్యాలకు శరీర కార్యాలకు విరోధంగా పోరాడేది ఎవరు? నీ మనసు, నీ కోరిక, నీ ఇష్టం, నీకు నచ్చడం, నువ్వు ఒప్పుకోవడం, నువ్వు విలువగా చూడడం, నువ్వు దేంతో పోల్చుకోవటం, నువ్వు దేంతోనో దాని నిబంధనలు చేసుకుని ఉండటం, నువ్వు దాన్ని వదలలేకపోవటం, ఇవన్నీ ఫ్లెష్ శరీరంలో ఉండే కారణం. ఇక్కడ పోరాడుతున్న నీ శరీరానికి యేసు ప్రభువు నీ మధ్యలో నిలబడినప్పుడు ఆయన ఎలా గెలిచాడో చూసి మన ముందు పరుగు పడినప్పుడు ముందుకు సాగినటువంటి క్రీస్తును చూస్తూ ముందుకు సాగమన్నాడు. సో అక్కడ యేసు ప్రభు నీకు ఆదర్శం అవ్వాలి. ఒకవేళ సేవకులు ఎవరైనా ఉండుంటే, ఎవరైనా మీకు కనపడి ఉండుంటే, లేకపోతే తెలుసుకుని ఉండుంటే, చదువు ఉండుంటే, వినుండుంటే ఆ విషయాలపై మీరు వారిని మాదిరిగా పెట్టుకోండి. వారి ఫెయిత్ను వెంబడించండి, వాళ్ళని కాదు, వాళ్ళ డాక్టరీని కాదు, వాళ్ళ మనుషుల మాటల్ని, వాళ్ళ పద్ధతుల్ని కానే కాదు, వాళ్ళ విశ్వాసాన్ని వెంబడించండి. ఆటోమేటిక్గా మీ జీవితంలో దేవుడు కోరుకున్నటువంటి ఆ ఆత్మ సంబంధమైన కార్యాలు చేయడం ప్రారంభిస్తారు. ఇక్కడ వ్యతిరేకంగా ఈ డెఫినిషన్స్ ని మనం గీయడం ప్రారంభిస్తే ఒక మనిషిలో ఉండేవి ఇంకో మనిషిలో ఉండవు. ఎవడి మనిషి వాడు స్పెషల్లీ డిజైన్ చేశాడు కాబట్టి ఆ స్పెషల్ డిజైన్ ఫ్యాక్టర్ లో ఉన్న మనిషి యొక్క తత్వానికి దేవుడు ప్రాధాన్యత ఇస్తాడే తప్ప మిగిలిన విషయాలకు కాదు.
Thank you అన్న. ఇప్పుడు అన్న వాక్యంలో అన్నప్పుడు మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణం అవుదామన్న మాటను పట్టుకుని ఒక అతను క్వశ్చన్ అడిగాడు అన్న. అంటే మరి 30, 50, 60 సంవత్సరాలు చర్చికి నేను వెళ్తున్నాను, నాలో పరిపూర్ణత రాలేదు, అలాంటి వాక్యం నాకు దొరకలేదు, నేనేం చేయలేని అడిగారన్న.
ఇక్కడ మీరు 30 సంవత్సరాలు వెళ్ళినా, 50 సంవత్సరాలు వెళ్ళినా, 100 సంవత్సరాలు వెళ్ళినా ప్రతిదానికి సమయం ఉంది. ఈ 30 సంవత్సరాలు వెళ్ళిన వ్యక్తికో 100 సంవత్సరాలు దీని తర్వాత నీకు మారుమనసు రావచ్చు. అంటే నీ జీవితంలో విత్తనము ఏ రోజు ఫలించింది ఆ 100 సంవత్సరం ఫలించదు. లేకపోతే ఆ లాంగ్ ఇయర్స్ అంతట్లో కూడా విత్తనం రాయిలో పడిపోయి అలా ఉండిపోయింది, వేరు లోతుగా లేకపోవడం వల్ల ఎండిపోతా ఉంది. లేదు విత్తనం వచ్చింది, పడింది, పక్షి పట్టుకుపోయింది. లేదు పడింది, త్రోవలో మనుషులు నడుస్తున్నారు, తొక్కేశారు, పోయింది, ముళ్ళ తొప్పల్లో పడింది, ఏదో జరిగింది. సో పడడం మానలా, పడుతూనే ఉన్నాయి విత్తనాలు, విత్తనాలు పడుతూ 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 ఉంటే ఒక్క విత్తనం మాత్రం రాయి పగలగొట్టింది. అంటే వేరు లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ బండరాయిని పట్నం పగలగొట్టింది. ఇప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా బండరాయి పడిపోయింది అన్నప్పుడు ఆ విత్తనము ఆ చెట్టులో నుంచి ఆ రాయిలో నుంచి వెళ్ళి వేరు భూమిలోకి వెళ్ళిపోతుంది, మంచినీళ్ళలో పడిపోతుంది. అది పట్టడానికి నీకు ఆ సమయం పట్టింది. ఏది 30 నుంచి 60, 70, 80, 90, 100, 90 సంవత్సరాలు దాటింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ వయసు వచ్చేంత వరకు కూడా నీకు ఆ మారు మనసు తగినటువంటి విత్తనం పడలేదని అనకండి, పడింది, ఇదిలా పడింది. రెండవ విషయం, ఓ పెద్ద రాయిని తీసుకొచ్చి బండరాయిని ఓ పెద్ద సమ్మిట్ ఇచ్చి ఒరే రెండు దెబ్బల్లో కొట్టి అంటే పగులుద్ది, అది పగలదు. సమ్మిట్ ఏం చేస్తుంది, కాన్స్టెంట్ గా కొడుతూనే ఉంటాడు ఆ మనిషి. కొడుతూ ఉంటే పగలదు, సుత్తి ఎలా కొడితే అలా లేచిపోద్ది, పట్టం పట్టం తిరిగి లేచిపోవడం. అదే పని జరుగుతూ ఉంటది. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 30 సార్లు, 40 సార్లు. ఆఖరి దెబ్బ అది 100 దెబ్బ కావచ్చు, 80 90 కావచ్చు, ఆ టైంకి పగిలింది. ఇప్పుడు నేనేమంటాను, ఆ 90వ దెబ్బకు పగిలిందని అంటామా, 90 దెబ్బల తర్వాత పగిలింది అంటామా? 90 దెబ్బల తర్వాతే పగిలింది. కారణం ఏంటి? మొదటి దెబ్బకు పగులు ప్రారంభం అవలా, కానీ అదురు ప్రారంభమైంది. కానీ పగులు ఎప్పుడు ప్రారంభమైంది? 90వ దెబ్బకు పగిలింది. సో ఇప్పుడు 90 దెబ్బలు వేస్ట్ అవ్వలే, 90 దెబ్బల ఫలితం 91వ దెబ్బకు పగలడం. ఇప్పుడు నీ జీవితం కూడా అంతే. మీ వయసులో ఎన్ని సంవత్సరాలు వాక్యం నాకు దొరకలేదా అంటే పిచ్చి మాటలు మాట్లాడకండి, దొరికింది. ఆ వాక్యం సరిగ్గా వినడానికి నీవు సిద్ధంగా లేవని చెప్పు. ఆ టైంలో నీకు ఏ రాజకీయాలు కావాల్సి వచ్చినాయో, ఏ కుటుంబం కావాల్సి వచ్చిందో, ఏ అప్పులు నొప్పులు జబ్బులు నీకు అడ్డం పడ్డాయో, ఏ ఆడపిల్లలో ఏ సంసారమో ఏ నొప్పో ఏదో నీకు అడ్డుపడిందో, ఏ ఉద్యోగమో ఏ ఫలింపో నీకు వచ్చిందేమో, ఏ చర్చిలో ట్రెజరర్ పదవో ప్రెసిడెంట్ పదవో నీకు అడ్డుపడిందేమో, ఏ పాస్టర్ చేసిన తప్పుడు పనులు పడ్డాయేమో, లేకపోతే ఎవడని కథలో దీని కథలో పరుగులు పెట్టావేమో లోకంలో, ఇటువంటి ఏవో జరగచ్చు. ఇవేమీ జరగకుండా కూడా నువ్వు పరిశుద్ధంగా ప్రేమగా బతకుండదు. కానీ వాక్యం ఫలించడానికి నీ హృదయము కఠినంగా ఉండి ఉండొచ్చు, కాబట్టి నీకు ఫలితం రాలేదు. సో ఆ పరిస్థితుల్లో మీరు 100 దెబ్బలకు పగిలినప్పుడు, అదే 90వ దెబ్బకు పగిలినప్పుడు, 100 రోజు 100 సంవత్సరాలకి నీకు మారుమనసు వచ్చినప్పుడు, ఇన్ని రోజులు ఆ వాక్యం సుత్తి లాంటిది పనిచేస్తూనే ఉంది, విత్తనం పనిచేస్తూ ఉంది, వేరే అక్కడికి వెళ్ళింది అప్పుడు. కాబట్టి ఈ రోజు వచ్చింది. కాబట్టి ప్రతిదానికి ఉండేటువంటి సమయంలో నీ లోపల ఆ ఉత్తమమైనటువంటి ఫలితం వచ్చింది. కానీ నీకు ఇన్ని సంవత్సరాలు రాలేదు కాబట్టి నీ జీవితం వేస్ట్ అయిపోయిందంటే ఏమీ వేస్ట్ అవ్వాల. అవన్నీ ఉండడం వల్లే ఈ రోజు ఇప్పుడు నీకు తప్పేంటో పరిశుద్ధత ఏంటో తేడా తెలిసింది. కాబట్టి నీలాంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు వందల వేల మంది ఉంటారు సంఘాలు. ఇప్పుడు నేను నా మాటలు కఠినంగా ఉంటాయి కాబట్టి మీరు ఈ మాటను ఇంకోలా అర్థం చేసుకోండి. అంటే దీన్ని టేక్ it granted గా తీసుకోకండి సుమి, చెప్పేదానిలో పరమార్థాన్ని అర్థం చేసుకోండి. అంత మొండోడివి, అంత బండోడివి, అంత ఇంకా గట్టిగా చెప్పనా, అంత ఎదవి ఇన్ని సంవత్సరాలు సంఘంలో కూర్చుని ఎంతమందిని పాడు చేసి ఉంటావో విగ్రహంగా మారి వాక్యం దొరకలేదంటావా? నీ చూపు తేడా, నీ వినికి తేడా, నీ ఉనికి తేడా, మొత్తం నీ శరీరమే తేడా. ప్రభు బల్ల తీసుకుంటున్నా మారక, సంఘంలో వాక్యం వింటున్న ఉదక స్నానంతో కడుక్కోవడానికి ఇష్టపడక, సహవాసంలో నీ సహోదరుని చూసి మార్చుకోక, చదువుతున్న వాక్యం నుంచి జీవవాక్యం నీ కళ్ళులోంచి నీ మెదడులోనికి నీ మనసులోనికి నీ హృదయంలోనికి చేరనివ్వక ఏం బతుకు బతికావా? ఎన్ని సంవత్సరాలు రాలేదని అంటావా? చెప్పేవాడు ఉపదేశకుడు పనికిమాలినాడు, ఓకే వదిలే. ఉపదేశం పనికిమాలింది కాదే, ఉపదేశించి పరిశుద్ధాత్మ దేవుడు పనికిమాలినోడు కాదే. ఎంత పరిశుద్ధంగా దేవుడు వాక్యం నీకు ఇంత తేటగా ఉంటే నీలో మారు మనసుకు సేవకుల మీద ఎందుకు చెప్తారు? వాక్యం ఉపదేశం మీద ఎందుకు మాట్లాడతారు? అంత పనికిమాలినోడు నువ్వు, అంత రాలేనోడు. కానీ నిన్ను కూడా దేవుడు ప్రేమించాడు చూడు, అందుకు నాకు దేవుడు అంటే ఇష్టం. నీకు ఇప్పుడు వచ్చింది చూడు, అందుకు దేవుడికి నువ్వు అంటే ఇష్టం. అంటే స్వభావ రీత్యా నువ్వంత నేను తిట్టినంత చెడ్డోడు కాదన్నమాట. కానీ ఒప్పుకోవడానికి ఒప్పుకోలేనోడు. ఇప్పుడు వచ్చింది ఒప్పుకోవడం. ఏటికి టైర్లు అరిగిపోయి ఉంటాయి, బంపర్లన్నీ గీసేసి ఉంటాయి, ఇంకా ఎక్కడ కదలలేకుండా ఉండుంటావు. ఇప్పుడు కూర్చుని శ్రద్ధగా వింటున్నావు, అందుకు వచ్చి ఉంటుంది.
దీనికి యవ్వన కాలంలోనే వాక్యం పడాలి రమేష్ గారు. సండే స్కూల్లో సరైన విత్తనం పడాలా, సరైనటువంటి టీచర్ బోధించాలా. ఏదో టైం పాస్ కి 2 ఊపులు, 2 గెంతులు, 2 చప్పట్లు, 2 బిస్కెట్లు కాదు సండే స్కూల్లో జరగాల్సింది. వర్డ్ ఎస్టాబ్లిష్ అవ్వాలి సండే స్కూల్ కి. ఆ తరువాత పెరుగుతున్నప్పుడు యూత్ లో సేవకులు ఖచ్చితంగా ఇంపాక్ట్ ఇవ్వగలగా. ఆ తర్వాత Church లో ఉపదేశం, ఆ Church లో స్నేహం, ఆ Church లో సహవాసం, ఇవన్నీ ఇంపాక్ట్స్ ఇస్తేనే ఒక మనిషిలో ఏ టైంలో జరుగుద్దో కూడా చెప్పలేం. కాబట్టి ఓపికగా ఫలించడానికి దేవుని యొక్క వాక్యం అర్థం చేస్తుంది లూకా సువార్తలో నూరింతల ఫలం రావటానికి. అందుకనే 100ంతలు, 60ంతలు, 30ంతలు ఒక చోట తగ్గుతూ వచ్చింది, ఒక చోట 30, 60, 90 అన్నాడు, పెరుగుతూ వస్తుంది. ఒక చోట 100% అన్నాడు, ఇంకో చోట నిష్ఫలం అన్నాడు. కాబట్టి అది ఎక్కడ ఫలిస్తుంది అనేది మనం మీ ఏజ్ని బట్టి కానీ, మీ ఎక్స్పీరియన్స్ ని బట్టి కానీ, మీ Church ని బట్టి కానీ, మీరు అక్కడ ఉన్నటువంటి ఫెలోషిప్ మమ్మల్ని నడిపిస్తున్న బాగా డాక్టర్లు చదువుకున్నటువంటి డాక్టరేట్ డిగ్రీ బిషప్ని బట్టి కానీ మారు మనసు కలగదు. మీరు చెప్పిన ఫలితాలు రావు. దేవుని వాక్యం శ్రద్ధగా చూడటం, శరీరాన్ని లోబరచటం, చెవులను తెరుచుకోవటం, హృదయాన్ని సిద్ధపరచుకోవటం, పరిస్థితులను గౌరవించటం, వస్తున్న వాక్యాన్ని నిర్ద్వందంగా ఇది నా కొరకే అని నీ హృదయానికి అప్లై చేసుకోవటం. ఈ ప్రయాస రోజు పడాలి, ప్రతిసారి పడాలి, సహవాసం కూడుకున్నప్పుడల్లా మానకుండా చేయాలి. ఆ తర్వాత ఎప్పుడు జరుగుద్దని చెప్పాలి. ఇది సార్ నేను ఆయన్ని గద్దించట్లేదండి. నేను ఆయన ఎవరో నాకు తెలియదు కాబట్టి, నేను ప్రశ్న చూడలేను కాబట్టి, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు కాబట్టి నాకు ఆయన మీద ఏ కోపం లేదు ప్రశ్న అడిగిన వారి మీద.
Thank you అన్న. అదే నెక్స్ట్ క్వశ్చన్, భయం వల్ల కలిగే విధేయతకును మరియు ప్రేమ వల్ల కలిగే విధేయతకు మధ్య తేడా ఏమిటన్నా అని చెప్పారు అన్న.
నొప్పి ఓర్చుకోవడం అండి, పెయిన్ తీసుకోగలుగుతుంది. దేవుని మీ నీతిని బట్టి వచ్చినటువంటి విధేయత ఎంత అవమానమైనా తీసుకుంటది, ఎంత నొప్పైనా తీసుకుంటది, ఎంత బాధ అయినా భరిస్తుంది, ఎంత నష్టమైనా ఓర్చుకుంటది, ఎంత పరిస్థితి అయినా తాళుకుంటది, ఎంత పరిస్థితిలోనైనా ఓర్చుకుని ఇచ్చుకుంటది, ఎంత పరిస్థితిలోనైనా సహిస్తుంది, ఎంత పరిస్థితిలోనైనా భరిస్తుంది, ఎంత పరిస్థితిలోనైనా ఎదుట పరిస్థితిని నోరెత్తి పల్లెత్తి మాట అనదో. ఇది వాక్యము ప్రేమతో వచ్చినటువంటి పరిశుద్ధ భయం. ఇక మీరు చెప్పిన మిగిలిన భయం ఉంది కదా, అది దీనికి రివర్స్ లో ఉంటుంది, అంతే తేడా.
Thank you అన్న. నిరాశ నిస్పృహ కలిగినప్పుడు మనం ఒక ప్రభు బిడ్డగా మనం ఏ విధంగా దేవుడి నుంచి సహాయం పొందుకోవాలి, ఏం చేయాలని అడిగారన్న.
అంటే ఇక్కడ నిరాశ నిస్పృహ క్రైస్తవులో ఉండేటువంటి వాడికి ఉండవు, వాడు క్రీస్తులో ఉండేవాడైతే కాదు. లోకంలో నుంచి యేసుప్రభుని చూడాలనుకునే వాడికి ఈ ప్రాబ్లం వస్తుంది. నిరాశ నిస్పృహలు క్రీస్తులో ఉన్నవాడికి లేవు. క్రీస్తులో ఉన్నవాడు ఎప్పుడు నిరీక్షణే కలిగి ఉంటాడు, ఎప్పుడు విశ్వాసంతోనే ఉంటాడు. ఏ రోజు వాడు కృంగిపోడు, ఏ రోజు వాడు దిగులు పడడు, ఏ రోజు వాడు నిరుత్సాహపడడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది తను తను ప్రోత్సహించుకుంటాడు. వాక్యం తెలిసిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు తనతో నడుస్తుంటాడు. ఎందుకు? ఆదరణకర్తగా లోపల ఉంటాడు, అతను ఆదరిస్తాడు, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టని చెప్పాడు. అతను మిమ్మల్ని ఓదారుస్తాడు, అతడు మీకు బోధిస్తాడు, అతడు మిమ్మల్ని నడిపిస్తాడు, అతడు మిమ్మల్ని అభిషేకంతో మిమ్మల్ని దాన్ని రెవల్యూషన్స్ ఇస్తూ ప్రత్యక్షతనిస్తూ ప్రత్యక్షత నుంచి సంపూర్ణతలోకి తీసుకుని వెళ్తాం. కాబట్టి ఎప్పుడుకి కూడా ఒక వ్యక్తి దేవుని చేత బోధించబడటానికి సిద్ధ మనసుతోనే ఉంటాడు తప్ప లోన్లీనెస్ నిరుత్సాహపడిపోయే స్థాయి ఎప్పుడు తెచ్చుకోడండి, ఎప్పటికీ ఉండదు. ఆస్తి పోయినా, అంతస్తులు పోయినా, కుటుంబాలు పోయినా, వ్యక్తులు పోయినా, సంబంధాలు తెగిపోయినా, ప్రాణాలు పోయినా వాడు దేవుడు ఎవడని అడగడండి. ఎందుకంటే సమస్త మేలుకొరకు సంపూర్ణ జరుగుతున్న వాక్యాన్ని రోమా 8:28 ఫిల్టర్ వర్స్ నమ్ముతాడు. మరొకటి, అతడి జీవితంలో ఏదైతే తాను హృదయపూర్వకమైన ఒక నమ్మకాన్ని దేవుడి మీద పెట్టుకున్నాడో దేవుడే కొన్నిసార్లు అతడికి ఎదురు తిరుగుతాడు. God will become silent for some times. ఆ సైలెన్స్ ని ఏమాత్రం కూడా మనం కంగారు పడాల్సిన పని ఏమి ఉండదు. ఎందుకంటే ఆ మనిషి సైలెన్స్ లో కూడా దేవుని వెతుకుతాడు. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు, ప్రభు నాలో తప్పేముంది అయ్యి అడగడు. ప్రతిసేపు ఎవడైనా దేవుడు మాట్లాడకపోయింటే నాలో పాపం ఉందేమని ఆలోచిస్తాడు. కాదు, నీలో పాపమున్నా దేవుడు మాట్లాడతాడు. పాపులతోనే దేవుడు మాట్లాడడానికి వచ్చాను అన్నాడు, నీతిమంతులు పిలవ రాలేదన్నాడు. కాబట్టి కంగారు పడదు. అది సొంత అభినయాలు, సొంత అన్వయాలు. ఇక్కడ ప్రత్యక్షత ఏంటంటే ఆ వ్యక్తి నీరసించడు, నిరుత్సాహపడడు, కలవరపడడు, కృంగడు. ఏ రోజు కూడా తను ఒంటరిని అన్న ఫీలింగ్ అతనికి కలిగి ఉండదు. కాబట్టి వాడు ఎప్పుడు కూడా లోన్ గా ఉండడంలో ఇంకా ఎక్కువ ఆనందిస్తాడు. దావీదు ఆనందించినట్లు, యోబు ఆనందించినట్లు, నూతన నిబంధనలో పౌల్ని గలతీ పత్రికలో చెప్పిన అరేబియాలో పట్టుకెళ్లి దేవుడు అతన్ని డీల్ చేసినట్లు, ఇలాంటి lonely experience is a wonderful experience with working with God only. They will never get disappointed. నా జీవితంలో నేను ఈ రోజుకి ఇది 25-6 సంవత్సరాల దాటి నేను పరిచర్య చేస్తా ఉన్నాను ప్రభుని అంగీకరించిన దగ్గర నుంచి. అంటే ఈ all these 26 years, 27 years చూస్తే I never feel one day or one minute disappointment నా జీవితంలో లేదు, నిరుత్సాహం లేదు, కృంగుబాటు లేదు, ఎడబాటు ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు దేవుని విషయంలో. పరిస్థితులు ఏవి నేను అనుకున్నది జరగల. ఆర్థికంగా, మానసికంగా, ఆహారపరంగా, ఆరోగ్యపరంగా స్టిల్ సఫర్ అవుతున్నా. But I never felt one minute ఎందుకు అనే ప్రశ్న రాలేదు, నాకే ఏంటి ఇలా అనిపించలేదు, ఇంత చేశాను కదా నన్ను ఎందుకు ఇలా పీడిస్తున్నావు అని అనాలనిపించలేదు. మానసికంగా నాకు ఎవరైనా వస్తే బాగున్ను, ఎవరైనా ఉంటే బాగున్ను, ఎవరైనా మాట్లాడితే బాగున్ను అని ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు నేను. ఎవరి దగ్గరికి నాకు అలాంటి ఫీల్ రాలేదు ఇప్పుడు వరకు. I never cried before God for something my loneliness. నేను ఒంటరినని నాకు ఎప్పుడు ఏడవాలనిపించలేదు. నాకు వాక్యం చూస్తే విపరీతమైన దుఃఖం వస్తుంది, మనుషుల పరిస్థితులు చెప్తే కళ్ళ నీళ్ళు కారిపోతాయి, ప్రభు మాట వినపడుతూ ఉంటే ఒళ్ళు జలదరించిపోయి కింద మీద పడిపోతాను. But I never felt that మీరు చెప్పేటువంటి ఆ డెస్పరేట్ మూమెంట్స్ ఎప్పుడూ నేను చూడలా. మనుషులు నన్ను వదిలేశారు, మనుషులు నన్ను సిగ్గుపరిచారు, మనుషులు నన్ను కొట్టారు, మనుషులు నన్ను ఖైదుపాలు చేశారు, ప్రయత్నం చేశారు. బట్ ఏ రోజు నేనేమి ఏంటి ఇలాగా అని ఎప్పుడు ఎవరు చూడాలనిపించలా. నేను నాతో పాటు చాలా మంది చూశాను నేను. అంటే అన్ని రకాల సమస్యలు నన్ను ఫిల్టర్ చేయడానికి దేవుడు వాడుకుంటాడు కాబట్టి పౌలు చెప్పేటువంటి శ్రమలు నాకు రాలేదని బాధపడ్డాను. అలాంటి పరిస్థితులు వస్తే నేను ఎలా ఉంటానో సాహసం చేయడానికి ట్రై చేస్తాను. పౌలు ఆ పత్రికలో ఇంకనూ కోరుకొని అని అంటే అలాంటి నా దగ్గర నాకున్నాయిలే ప్రభు అని ఆనందిస్తాను. అలాంటి సిచ్యువేషన్స్ లో నేను వస్తే ఖచ్చితంగా నేను అలా ఉండిపోతానని పాల్ లాగా పాల్ టైంలో నన్ను తేలేదు కదా ప్రభు అనుకుంటే నేను మాట్లాడుకుంటాను. నా ఫెయిత్ అది దేవునితో. పౌలు నన్ను అనవసరం తెచ్చావు, నన్ను పెట్టుంటే ఆ టైంలో బాగుంది కదా, నేను వచ్చిండు కదా, నేను చేసిండు కదా, ఆ పాలు ఎలా చేస్తాడేంటి, నేను కూడా చేయగలను కదా, ఇట్లా ఉంటది నా మనసు. కానీ ఏ రోజు మీరు చెప్పేటువంటి ఫీల్కి నేను రాలేకపోయాను. అంటే నాతో నేను ఎందుకు మీకు పోల్చి చెప్తున్నానంటే నేనేదో పెద్ద తోపునని కాదు. ఆ ప్రాబ్లం దేవునితో నడవటం ప్రారంభించడానికి ఆ ఒంటరితనం ఆనందిస్తుంది. దేవుడు నడుస్తాడు నీతో, దేవుడు ఉంటాడు నీ పక్షంగా, నీ పక్కన, నీలో, నీతో. ఆ పరిస్థితులు నీ క్రియేట్ చేసేటప్పుడే దేవుడు దాన్ని ఎలా డెలివరెన్స్ ఇవ్వాలి అనేది డిజైన్ ఫ్యాక్టర్. అక్కడ డిసప్పాయింట్మెంట్ ఎందుకు ఉంటుంది? నిన్న ఒక ఆయన అడిగాడు, పాస్టర్ గారు మీరు ఎప్పుడు అలా అంత హ్యాపీగా ఎందుకుంటారు అని. ఏడవడం చేత కాకని చెప్పాను. అది చేత కాదు, అది రాదు నాకు, అది నేర్చుకోలేదు నేను చిన్నప్పటి నుంచి. అది నేర్చుకుని ఉంటే నీలాగా ఏడుపు మొహం పెడుతున్నాను, అయ్యో ఏటిలాగా అని దిగాలు వేసుకుని. నాకు అది బైబిల్ చదివేటప్పుడు నాకు అలా అనాలని, బైబిల్లో దేవుడు నాతో ఉన్నాడని నాకు క్లియర్గా తెలిసి నా హృదయంలోకి వెళ్ళి చేరిపోయిన వాక్యం కనపడుతుంటే ఎందుకలా మాట్లాడతారండి? ఎందుకు వస్తాయి ఆ నిరుత్సాహాలు, ఆ ఏసుడింపులు? No, never never never. Situations నీ మీద తిరుగుబాటు చేసినప్పుడు నువ్వు సిచ్యువేషన్స్ ఫైట్ చేసుకో. అందుకే దేవుడి మీద ఫైట్ చేస్తావా? దేవుడి దగ్గరికి అలుగుతావా? దేవుడి మీద తిరగబడతావా? దేవుడితో నిరుత్సాహం ఎందుకు వస్తుంది? నెవర్ అండి, అది రావడానికి వీలేదు. నువ్వు క్రైస్తవుడు కాదు. నిజమైనటువంటి క్రీస్తు నిమిత్తం మారుమనసు పొందినట్లయితే నీ జీవితంలో ఎప్పటికీ కూడా ఆ కృంగుబాటు ఉండదు, నిరుత్సాహం ఉండదు. ఏ రోజు నువ్వు ఒంటరివి కాదు, వాక్యాన్ని వదలడు, దేవునిని మర్చిపోడు, దేవుని కొరకు బ్రతకటంలో ఆసక్తిని తగ్గడు. సో ఆ విషయంలో మాత్రం యేసుప్రభు కొరకు రోషంగానే బతుకుతాడు. అంతకు మించి నేను ఇంకా గట్టిగా ఇంకేం చెప్పలేను. అలా ఏడుస్తున్నాడు, ఇంకా బాధపడుతున్నాడు అని అంటే నీ మారు మనసు మూలాలు సరి చేసుకో. నీకెవడో తప్పుడు సువార్త చెప్పాడు, తప్పుడు యేసుప్రభు పరిచయం అయ్యాడు. తప్పుడు యేసుప్రభు పరిచయం అంటే యేసుప్రభు దగ్గరికి వస్తే బాధలన్నీ తీరిపోను, అప్పులన్నీ తగ్గిపోను, జబ్బులన్నీ మారిపోను, పిల్లలు పుట్టును, ఇల్లు వచ్చిన, కార్లు దొరుకును, వీసా దొరుకును, నీకు పరిస్థితులు దీవెలు దొరుకునని ఎవడో చెప్తే యేసుప్రభు నమ్ముకున్నావేమో. ఈ యేసుప్రభు అలాంటి కాదు, అలాంటివి అయితే రావు, తెలుసుకో.
Thank you అన్న. నెక్స్ట్ క్వశ్చన్ సిస్టర్ సంధ్య గారు. అంటే అన్న ఈ క్వశ్చన్ ముందుకు అంటే నాకు తలంపు వచ్చింది. అంటే వివాహ వ్యవస్థలో ఉన్న భార్యాభర్తల మధ్య ఇలాంటి నిరాశ నిస్పృహలు రావంటారన్న? అంటే మీరు సింగిల్గా ఉన్నారు కనుక దేవుడు మీతో ఉన్నాడు. అలాంటి కుటుంబ వ్యవస్థలో ఉన్నప్పుడు అలాంటివి వచ్చినప్పుడు మనం ఎలాగ దాన్ని ఫేస్ చేయాలన్న?
ఓకే, అంటే మీరు వివాహ వ్యవస్థకు, వివాహము ద్వారా జరగబోయే వ్యవస్థలో జరిగే కార్యాలకు మధ్యలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికీ కూడా వివాహ వ్యవస్థ ఒకటి, వివాహం వ్యవస్థ లేనివాడు ఒకటి కాదు. ప్రాబ్లమ్స్ అన్ని కామన్, సమస్యలేం మారవు. నీకు పిల్లల బాధ్యత ఇద్దరు ఉండి ఉండొచ్చు, నాకు అలాంటి వాళ్ళు 20 మంది ఉంటారు. నేను గర్భంలో నుంచి కనినటువంటి తండ్రి అనుభవం, తల్లి అనుభవం ఉండకపోవచ్చు, ఆత్మలో కనిన వందల మంది ఉంటారు నాకు. నీకు భార్యతో పోరు ఒకటే ఉండి ఉండొచ్చు, నాకు భార్య లాంటి పరిస్థితులతో పోరు చాలా ఉండి ఉండొచ్చు. ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం మారవు సార్, ఎందుకంటే రోజుకి 24 గంటలే, వారాలు 7, నెలకు 30 రోజులే, గంటకు 60 నిమిషాలే, తినే ఆహారం ఒకటే, పీల్చే గాలి, ఎండ అన్నీ ఒకటే. ఇక్కడ డిఫరెన్స్ ఏంటి నీకు నాకు? సమస్యని తీసుకునే మోడ్, అంటే అది నా బుర్రకెక్కించుకునే పద్ధతిని బట్టి నేను దీర్ఘకాలపు వేదనకు వెళ్తున్నానా, షార్ట్ కాలపు వేదన అనుభవిస్తున్నానా, తక్కువ కాలపు వేదన అనుభవిస్తున్నానా, అసలు చింత దేవుని మీద విడిచిపెట్టి ఆనందంగా ఉండగలుగుతున్నానా, అది చూడాలి. ఇక్కడ వయసు, వివాహం, పిల్లలు, బాధ్యతలు, అధికారము ఇవేవి సంబంధం లేవు. నీకు దేవునితో సంబంధం వేరు. సమస్యలు, పరిస్థితులు, వీటన్నిటి మీద నీకు ఉండేటువంటి జ్ఞానం, తెలివితేటలు, నీకున్న అభిషేకం, నీకున్న పరిస్థితుల మధ్యలో అవగాహన, ఇవి నిన్ను మ్యాటర్స్ చేస్తాయి. అంతేగాని భయపడినంత మాత్రంలో, పరిస్థితులు వచ్చినంత మాత్రంలో వయస్సు, వివాహం ఎప్పటికీ కార్యాలు కావు, ఆటంకాలు కావు. No doubt.
Thank you అన్న. నెక్స్ట్ క్వశ్చన్ సిస్టర్ సంధ్య గారు. సిస్టర్ మీరు మైక్ను అన్మ్యూట్ చేసుకున్నాను క్వశ్చన్ అడగండి.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య. నా క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇప్పుడు మొన్న 31st సంఘ వాగ్దానం అని చాలా చర్చిలో తీస్తూ వచ్చారు. అలాగే వ్యక్తిగత వాగ్దానాలని అందరూ తీసుకున్నారు. అయితే దీనిలో దేవుని నడిపింపు అంటే దేవుడు సంఘానికి ఏం చెప్తాడు అన్నది తెలుసుకోవాలని ఉంది. అయితే సంఘ వాగ్దానం అని చెప్పినప్పుడు ఒక వాగ్దానం తీసి దాని గురించి వివరణ చెప్తున్నప్పుడు ఇంకా చాలా రిఫరెన్సులు చెప్తూ వచ్చారు. అప్పుడు నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఈ వాగ్దానాన్ని పట్టుకొని అదే మాటను పట్టుకొని మరి సంవత్సరం అంతా నడిచే బదులు బైబిల్లో ఉన్న వాక్యాలన్నీ కూడా మరి నా జీవితానికే కదా అని పరిస్థితులను బట్టి ఎన్నో మాటలు ఉన్నాయి, దేవుని మాటలు, వాక్యాలు. మరి వాటిని పట్టుకొని ముందుకెళ్తే ఇంకా ఎక్కువగా ధైర్యంగా ముందుకెళ్తాం కదా. ఈ ఒక్క మాటను పట్టుకొని ఈ రోజు చెప్పిన రిఫరెన్స్లను పట్టుకొని వెళ్ళడం అంత కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. ఇంకొకటి, ప్రతి వ్యక్తి తీసుకున్న వాగ్దానము కూడా అలాగే సేమ్ దాన్ని పట్టుకొని దాని గురించే ప్రతిరోజు ప్రేయర్ చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకా మిగతా అన్ని వదిలేయడము, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రేయర్ చేసుకొని వెళ్ళడం అనేది దాని విషయంలో కొంచెం వెళ్ళిపోతూ అదైతే తప్పని తెలిసింది. కానీ ఈ ఫస్ట్ దాని విషయంలో మరి దేవుడు స్పెషల్గా ఇలా వాగ్దానం ఇచ్చి అంటే ఇయర్ స్టార్టింగ్ లోనే ఇలా చెప్పడం దేవుని ఉద్దేశము ఏంటి అనేది, అంటే దేవుని మనసు ఏంటి అనేది తెలుసుకోవాలని ఉంది. నా సైడ్ నుంచి అయితే నేను లాస్ట్ ఇయర్ లో సరే ఎలా ఉంటది అని చూడడానికి ఆ నైట్ మాట్లాడిన మాటల్లో ఒక 3 మాటలు నేను ఎప్పుడు పరిస్థితులు సందర్భాలు అలా వచ్చినప్పుడు అవి గుర్తు చేసుకుంటూ వాటిని బట్టి ప్రేయర్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ ఇయర్ మొత్తం కూడా చాలా చక్కగా దేవుడు పరిస్థితులను ధైర్యంగా మరి ముందుకు నడిపించు వచ్చినాడు. కానీ అంతకుముందు ఇయర్ లో ప్రతి మాటను పట్టుకొని చక్కగా నడిచినప్పుడు అది ఇంకా బాగుంది. కానీ లాస్ట్ ఇయర్ లో ఈ 3 మాటలను పట్టుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఎందుకో కొంచెం వేరేలా అనిపించింది. మరి ఈసారి కూడా ఇలాగా చెప్పడం విషయంలో అసలు దేవుని మనసు ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజన్ గా ఉందండి. దీన్ని ఎలా తీసుకోవాలి అనేది.
సరే, ఇక్కడ ఒక విషయాన్ని మనం ఒక ఉదాహరణగా తీసుకుని ప్రయత్నించాం. ప్రపంచంలో అత్యధికమైనటువంటి ధనవంతులు ఏ పని చేయటం ద్వారా ధనవంతులుగా మారారు అని అడిగితే ఎవరైనా సమాధానం చెప్పగలరా? ఎక్కువ మంది ఆల్మోస్ట్ రిచ్ అనేటువంటి వాళ్ళందరూ కూడా ఏ పనిని చేయటం ద్వారా ఎక్కువ రిచ్గా ఉంటారో తెలుసా మీకు? Let me tell you, share మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా, వాళ్ళు డబ్బుని తెలివిగా ఇన్వెస్ట్ చేయటం ద్వారా, అంటే మదుపు చేయటం ద్వారా, దేని మీద ట్రేడ్ లో పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఈ లావాదేవీల మీద అవగాహన పెంచుకున్నటువంటి వ్యక్తులు ట్రేడ్ మార్కెట్స్ లో విపరీతంగా డబ్బును పెట్టి కోట్ల నుంచి వందల వేల కోట్లకు లాభాన్ని పొందుతుంది. ఇప్పుడు నీకు ఆ పద్ధతులను చెప్పి, ఇప్పుడు సంధ్య అనేటువంటి సహోదరికి చెప్పి, నువ్వు ఆర్థికంగా ధనవంతులు అవటానికి నీకు ఇది దగ్గర దారి, కొంచెం కష్టపడి కొంచెం రోజులు ఫోన్ పట్టుకొని ఆన్లైన్ ట్రేడింగ్ అర్థం చేసుకుని, డైలీ ట్రేడింగ్ కాదు ఆన్లైన్ ట్రేడింగ్ అర్థం చేసుకొని, ఇండియన్ మార్కెట్లో ట్రేడ్గా నువ్వు పట్టి, ఆ తర్వాత ఇంటర్నేషనల్ మార్కెట్లోకి వెళ్ళి నువ్వు ఆ రకంగా డబ్బులు పెట్టుకుని కోటీశ్వరుడు అయిపో అన్నావు అనుకోండి, నీకు నచ్చదు. ఎందుకంటే నువ్వు భూమి మీద ధనవంతులుగా కాదు పరలోకంలో ధనవంతులుగా చూడాలని అనుకుంటున్నావు. ఇక్కడ దృక్పథం ఏంటి? ఇద్దరికీ కావాల్సిన డబ్బే. అయితే వాళ్ళ భూమి మీద, నీకు పరలోకం, ఇద్దరిది డబ్బే. కానీ ఎక్కడ అనే దగ్గర మ్యాటర్, ఎలా అనే దగ్గర పూర్తి డిఫరెన్స్ మ్యాటర్. ఎందుకు? అది ప్రభుత్వ సంబంధమైనటువంటి చట్ట పద్ధతియే కానీ అది ప్రాణాలు తీస్తుంది, సమయాన్ని దొంగిలిస్తుంది, మనసును దాని మీద నిలబెట్టేలా చేస్తుంది. కాబట్టి అది దేవుని నీతికి వ్యతిరేకమైంది. చట్టమే, నీతియే, కానీ అది దేవుని నీతిది కాదు. కాబట్టి దేవుని నీతి వేరు, లోకపు నీతి వేరు. ఇక్కడ ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, నీకు నచ్చనంత మాత్రంలో దాన్ని నచ్చేలా చేసుకోమని నీకు ఎవరు చెప్పాడు? నచ్చకపోతే మానే, నచ్చితే తీసుకో. నీకు ఉపయోగం ఉందా అనిపించు, ఉపయోగం లేదా మాని. సంఘంలో రకరకాల పద్ధతులు ఉంటాయి, సమాజంలో రకరకాల విశ్వాసాలు ఉంటాయి, సంఘంలో.